తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త అనమాట. ప్రభుత్వం మనకి తాజాగా 2,50,000 వరకు రుణమాఫీ చేసినట్టు కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. చాలామంది ఏమనుకుంటున్నారు, 2 లక్షల వరకే రుణమాఫీ అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. కానీ అది కాదనమాట. 2,50,000 వరకు అయితే అందరికైతే రుణమాఫీ అవ్వడం అయితే జరిగిందనమాట. మీ అందరికీ ఈ వీడియోలో మీ పేరుందా, మీ లిస్ట్లో మీ పేరుందా లేదో చెక్ చేసుకోండి. మీకు స్పష్టంగా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను అనమాట. మీకు అలానే చూపించబోతున్నాను ఎవరెవరికైతే రుణమాఫీ అయ్యాయి, అందులో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు స్పష్టంగా అయితే తెలుసుకోవచ్చు. దీని కొరకు మీరు చేయవలసిందల్లా ఏం లేదు. అందరూ ఒకసారి ఏం చేస్తారా, వీడియో కింద ఇంతవరకు మీకు రుణమాఫీ అయినాయా లేవా అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. చాలామందికి లక్ష లోపు ఉన్న వారికి రుణమాఫీ అయితే అయ్యాయి, లక్ష పైన వాళ్ళకి కూడా కొంతమందికి అయితే అయ్యాయి. అలా ఒకవేళ మీకు అయినాయా కాలేదా, 2 లక్షల రుణమాఫీ కోసమే వెయిట్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి అయితే తప్పకుండా ఒక కామెంట్ చేసి, అలానే ఈ వీడియోని మిగతా వాళ్ళకి కూడా షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. తప్పకుండా అందరూ అయితే వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది, అందరూ ఒకసారి అయితే వీడియోని అయితే లైక్ చేయండి. అయితే ఇక మనం ఆలస్యం చేయకుండా అయితే మనకి న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. రేపు ఖాతాలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇక్కడ మనకైతే భట్టి విక్రమార్క అయితే చెప్పడం జరుగుతుంది. ఈ న్యూస్ ఆర్టికల్ నిన్న ఈవినింగ్ అంటే మనకు సాయంత్రం అయితే రావడం అయితే జరిగిందనమాట. రైతుల ఖాతాల్లో రుణమాఫీ డబ్బులు అయితే 2 లక్షల రుణమాఫీ జమ అవుతాయని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే అన్నారు. ఆగస్టు 15 నాటికి దాటిన తర్వాత మాఫీ చేస్తామన్న ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్పి సభలో ఫైర్ అయ్యారని చెప్పి మనకైతే చెప్పారనమాట. మూడో విడత భాగంగా 14.4 లక్షల మంది రైతులైతే రుణమాఫీ చేయనున్నారు. ఇప్పటికే 2 లక్షలు అయితే విడుదలైతే చేశాము అని చెప్పేసి చూసుకోవచ్చు. ఇందులో వచ్చేసి 2 విడతల్లో రూపాయలు 1.5 లక్షల వరకు అయితే రుణమాఫీ అయితే చేశామని చెప్పి సంగతి తెలిసిందే. రేపు ఉదయం మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు 1.50 లక్షల మందికి అయితే 2 లక్షల వరకు రుణమాఫీ అయితే అవుతుంది. అయితే ఇక్కడ మీరు చూసుకోండి, వీళ్ళు ఏమంటున్నారంటే మూడో విడతలో 14 లక్షల మంది రైతులైతే ఉన్నారంటున్నారు. ఇందులో రుణమాఫీ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకుంటే 1,50,000 మంది రైతులకే అయ్యాయని చెప్పి కూడా మనకైతే స్పష్టత చేస్తున్నారు. అంటే మీరు ఇక్కడ 1,50,000 అంటే దాదాపు ఒక 2 లక్షలు తీసేసుకున్నా ఇంకా 12 లక్షల మంది రైతులకైతే కావాల్సింది ఉంది. వాళ్ళకి మాత్రం అవ్వట్లేదు అనమాట. కేవలం అంటే కేవలం 2 లక్షల మంది రైతులకు మాత్రమే అమౌంట్ అయితే రుణమాఫీ అవుతుంది. ఇందులో మీ పేరుంటే మాత్రం మీరు అదృష్టవంతులు, లేకపోతే మాత్రం ఎవరు ఏం చేయలేరు అనమాట. తప్పకుండా మీ పేరైతే ఉంటుందని చెప్పి మీరైతే అనుకుంటున్నారు లేదా, ఒకసారి మీరు ఎంత తీసుకున్నారు దానిపైన ఏమైనా డౌట్స్ ఉంటే 100% ఒకసారి అయితే వీడియో కింద కామెంట్ చేయండి. మీకు రుణమాఫీ అవుతుందా లేదా అని చెప్పేసి నేను స్పష్టంగా మీ అందరికీ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.